Hi friends, welcome back to my channel. ఇది చూసారా ప్రసాదాలు? చూసిన తర్వాత మీకైతే అర్థమై ఉంటుంది నేను ఏం వీడియో చేస్తున్నానో ఏంటో. అవునండి, నేనైతే వినాయక చవితి సందర్భంగా మా ఊర్లో నిలబెట్టిన దేవుడి దగ్గర ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. నేను చేసిన ప్రసాదం ఏంటో మీకు చూపిస్తాను రండి, వీడియోలోకి వెళ్దాం రండి. మేమైతే ఈ విధంగా చేస్తాము.
ఇదిగోండి స్టార్ట్ చేశాను, పిండి రుబ్బుతున్నాను. పిండి రుబ్బానంటే దానికి అర్థం బూరెలు చేస్తాను నేను. రవ్వ బూరెలు అండి ఇవి, రవ్వతో చేస్తున్నాను రవ్వ బూరెలు. ఇదిగోండి రవ్వ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. రవ్వతో లడ్డూలు చేశాను. లడ్డూలు చేసిన తర్వాత బూరెలు స్టార్ట్ చేశాను. ఇవి రోజు ప్రసాదం చేసుకుని నేను వినాయకుడి దగ్గరికి పట్టుకెళ్తానండి. ఇదిగోండి మొత్తం లడ్డూలు చుట్టి ఒక పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత పిండి రుబ్బడం అయితే అయిపోయింది. ఇదిగోండి బూరెలు అయితే స్టార్ట్ చేశాను.
ఈ ప్రపంచమంతా ఎలా ఉందంటే నా డబ్బు, నా ఆస్తి, నా బంగారం, నా పొలం అన్నీ నా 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 అన్నీ నా అంటూ మనుషులు కూడా ఎలా తయారయ్యారంటే, ఒక్క ఊర్లో దేవుడు కూడా నా దేవుడు, నా పూజ, నా ప్రసాదాలు అన్నట్లుగా ఉన్నారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు, ఒక ఊర్లో వచ్చి ఒక దేవుడు ఉండాలి, ఒక చోటే పూజ జరగాలి. కానీ ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, వీధికి వచ్చి ఒక దేవుడు, ఊరికొచ్చి పది దేవుళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరి వీధిలో వా వాళ్ళే ఒక దేవుడిని నిలబెట్టి వాళ్ళ పూజ వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి మనం కూడా దానికి అలవాటు పడిపోయాం కాబట్టి ఇంకా అలాగే జరుగుతుంది. మాకైతే రెండు మూడు వీధులు ఉన్నాయండి. అన్ని వీధుల్లోనూ ఒక్కొక్క దేవుడు, మా వీధిలో కూడా ఒక దేవుడు. నేను అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు మా వీధిలో జరిగే పూజకి నేనైతే ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అది మనం ఇంకే అలవాటు పడిపోయాం కాబట్టి అది పెద్ద ఇంకా మనం పట్టించుకోకూడదు. కానీ దేవుడు అన్నదే ఒక్కటే ఒక్కడేనండి దేవుడు. ఆ ఒక్కడికే మనం ఎలా చేసుకున్నా పూజ పూజేనండి. అందరూ కలిసి అయితే కలిసికట్టుగా అయితే చేయరండి, ఎవరి వీధి వాళ్ళు వాళ్ళే. కాబట్టి మా వీధిలో మేము చేసుకుంటాము. కాబట్టి సాయంత్రం పూట మేమైతే ఇగోండి ఈ విధంగా ఎవరు తోచింది వాళ్ళైతే పూజ చేసుకుని ప్రసాదాలు చేసుకుని పట్టుకెళ్తారండి. ఇటు సైడ్ అయితే ఇదిగోండి తాటి రొట్టె చేస్తున్నాను. ఇదైతే ప్రసాదం కాదండి, ఇది ఎవరో అడిగారు కాబట్టి ఈ తాటి రొట్టె వేసాను నేను. ఇటు సైడ్ అయితే ఇది ఉడుకుతుంది, అది మీకు చూపిస్తున్నాను తాటి రొట్టె అని. ఇదిగోండి బూరెలు అయితే తయారైపోయి ఇదైతే లెక్క పెట్టి నేను ప్రసాదం పట్టుకెళ్తానండి. ఎన్ని కావాలన్నీ మిగతా ఇంట్లో ఉంచుకుంటాను. ఇవిగోండి మొత్తం అయితే ఈ విధంగా వచ్చాయి. ఇదైతే సాయంత్రం టైము, సాయంత్రం పూజకైతే ప్రిపేర్ చేశాను నేను. ఇంకా వెరైటీ వెరైటీ ప్రసాదాలు కూడా తీసుకొస్తారు. ఇదిగోండి నేనైతే బయలుదేరాను. ఇదే అండి మా వీధి. మా వీధి చూసారా ఎంత డెకరేషన్ చేశారో, లైటింగ్ పెట్టి. ఇప్పుడు దేవుణ్ణి చూపిస్తాను మీకు.
ఇదిగోండి దేవుడి దగ్గరికి వస్తున్నాను నేను, లోపలికి వెళ్తున్నాను. ఇదిగోండి దేవుడు మా వినాయకుడు అండి. ఇదిగోండి చూసారు కదా మా బుజ్జి బుజ్జి వినాయకుడు, మా బుజ్జి బుజ్జి గణపయ్య ఈ విధంగా ఉన్నాడు. ఇదిగోండి ఇదైతే పూజ చేశారు ఉదయాన్నే. ఇప్పుడైతే సాయంత్రం టైం అండి ఇది. సాయంత్రం పూజ స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి పూజ అయితే స్టార్ట్ అయింది. చిన్నపిల్లలు కూర్చున్నారు ఈరోజు, ఎవరో అయితే లేరండి ఈరోజు, చిన్నపిల్లల్ని కూర్చోబెట్టారు. మా ఊళ్ళో అయితే ఎవరో లేకపోయినా సరే చిన్నపిల్లల్ని పెట్టి పూజ అయితే జరిపిస్తారు. ఇలాగా మా పంతులు గారు అయితే వచ్చి పూజ జరిపిస్తున్నారు. చూసారా, అందరూ చిన్నపిల్లలు కూర్చున్నారు. ఇవిగోండి ప్రసాదాలు, అన్ని వెరైటీ వెరైటీ ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు. శనగలు, బూర్లు, కుడుములు, హల్వా, ఇంకేంటంటే బూందీ, స్వీట్ బూందీ, మొత్తం అన్ని రకాలు తీసుకు
నమః సాష్టాంగ ఉచ్యతే. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః ఆత్మ ప్రదక్షిణ.
చూసారా చిన్నపిల్లలు ఎలాగ సాష్టాంగ నమస్కారాలు చేశారో. ఇవి కూడా తర్వాత ప్రసాదాలు అయితే పంచారు అందరికీ. ఈ విధంగా మొత్తం అన్ని ప్రసాదాలు ఈ విధంగా అయితే పంచుతారండి మాకైతే. ఓకే అండి, వీడియో కన్నా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.